నమస్కారం, నేను doctor Uday Kumar, medical officer in AddLife Basavatarakam Indo American Cancer Institute. అందరికీ ఈ యొక్క 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా అనేది మన యొక్క పురాతన కాలం నుంచి, మన వేదాల కాలం నుంచి ఉన్నటువంటి ఒక ప్రక్రియ. మన యొక్క భారతీయ Indian systems of six systems of Indian ఫిలాసఫీలో యోగా అనేది వన్ ఆఫ్ the part అన్నమాట. యోగా అనేది సంస్కృత పదం నుంచి వచ్చినటువంటి యుజ్ అనే పదం నుంచి వచ్చినటువంటిది యోగా. యుజ్ అంటే కలయిక, అంటే యోకింగ్ అంటే కలయిక, ఆత్మ మరియు శారీరకంగా మానసికంగా కలయిక, ఆత్మ పరమాత్మతో కలయికని యోగా అని అంటారు. ఈ యోగా అనేది మనము ప్రతి సంవత్సరము, ఇది పదవసారి మనం చేసుకుంటున్నాము. ఇది ప్రతి సంవత్సరము జూన్ 21వ తారీఖు నాడు మనము యోగా పర్వదినాన్ని పండగ రూపంలో మనము ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నాం. ప్రతి సంవత్సరం మనకి యోగా గురించి ఒక థీమ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. యునైటెడ్ నేషన్స్ ద్వారా థీమ్ ఇవ్వడం జరుగుతుంది. ఈసారి ఇచ్చినటువంటి థీమ్ ఏంటంటే yoga for self and yoga for society. అంటే మన యొక్క మనము బాగుపడాలి యోగాతో, అదేవిధంగా మన ద్వారా మన సొసైటీ కూడా యోగాల యొక్క ఫలాలని చేకూర్చుకోవాలి అన్నది దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. లాస్ట్ టైం ఇచ్చినటువంటి థీమ్ ఏంటంటే యోగా వసుదైక కుటుంబకం, అంటే ప్రపంచ శాంతి కోసం, ప్రపంచ యొక్క బాగు కోసం, పీస్ కోసం మనము యోగా ప్రాక్టీస్ చేయాలి. ఈసారి సెల్ఫ్ అండ్ సొసైటీ కోసం మనం యోగా ప్రాక్టీస్ చేస్తున్నాం. యోగా అనేది మన యొక్క దైనందిన మన యొక్క జీవితంలో ఇప్పుడు ఉన్నటువంటి మోడర్న్ యొక్క సొసైటీలో మనము మానసిక అశాంతికి గురవుతూ ఉన్నాం. చాలా రకాలైనటువంటి దీర్ఘకాలికమైనటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి చాలా వస్తున్నాయి. బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి, ప్లస్ రెస్పిరేటరీ ఎలర్జీస్ కానివ్వండి, ప్లస్ కొన్ని పోస్చరల్ ప్రాబ్లమ్స్, మన యొక్క మెడ నడుము నొప్పులు ఇలాంటి యొక్క ప్రాబ్లమ్స్, ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ చాలా వస్తున్నాయి. వీటన్నింటికి మనము యోగా అనేది ఒక పరిష్కారంగా ఉంటుంది. మానసిక అశాంతికి దూరం కావడానికి కూడా, దాన్ని మానసిక అశాంతిని పోగొట్టుకోవడానికి మనం యోగా ప్రాక్టీస్ అనేది రెగ్యులర్గా మనము చేస్తూ ఉండాలి. మనము మన ప్రశమనోపాయ యోగైక విధీయతే అన్నారు. అంటే calming down of the mind is called yoga అన్నమాట. మన మనసుని ప్రశాంతం. ఈ ఆధునిక జీవితం లోపల యాంత్రిక జీవనంలో మనం పరిగెత్తుతున్నాం కాబట్టి మనం కూలింగ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి యోగా అనేది కూలెంట్ లాగా పనిచేస్తుంది. కాబట్టి రెగ్యులర్గా ఈ ఒక్కరోజే కాదు, మనం ప్రతిరోజు యోగా అనేది చేసుకుంటూ ఉండాలి. కనీసం ఒక 45 minutes మనం రెగ్యులర్ ప్రాక్టీస్ చేసినట్టయితే మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవడం జరుగుతూ ఉంటుంది.